హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఇప్పుడు వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి మీ గురించి అని. సో వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి, అసలు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారా లేదా, అసలు మీ మీద అఫెక్షన్ ఉందా లేదా ఇప్పుడు మీ పర్సన్కి అని చూద్దాము. అండ్ మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో కూడా చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, extra relations, married, unmarried. So అందరూ చూడొచ్చు. ఎవరైతే సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా వీడియో చూడొచ్చు. ఓకేనా? మీ పర్సన్ మిమ్మల్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్. సో మీ పర్సన్కి మీతో ఉన్న కనెక్షన్ సో చాలా డీప్లో ఉంది. సిక్స్ ఆఫ్ స్వర్డ్స్కి క్లారిఫై. డెఫినెట్లీ మీ పర్సన్ ఏంటంటే కొంతమందిది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అండి. మీ పర్సన్ మీరు మీ పర్సన్ మీరు కనుక మ్యారీడ్ వాళ్ళైతే కనుక మీ మధ్యలో ఎక్స్ట్రా రిలేషన్స్ ఉంటే, అంటే మీ పర్సన్ మీ వైఫ్ అండ్ are husband వేరే వారితో ఉంటే కనుక మీ పర్సన్కి వాళ్ళతో ఉన్న అండ్ మీతో కూడా ఉండాలనే వాళ్ళకి ఉంది. అంటే డెఫినెట్లీ ఇక్కడ మిమ్మల్ని కూడా వదులుకోవాలని అయితే లేదు. అంటే ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా సరే మేనేజ్మెంట్ అయితే మేనేజ్ చేయాలి, ఈ రెండు రిలేషన్స్ని మేనేజ్ చేయాలన్నట్టుగానే అనిపిస్తుంది. సో మీరు ఏ రిలేషన్లో ఉన్నా, ఎక్స్ట్రా రిలేషన్ అయినా మ్యారీడ్ వాళ్ళైనా అదర్ రిలేషన్తో కూడా మేనేజ్ చేయాలి, అంటే వదులుకోవడానికి వీలు కావట్లేదు. సో మీతో ఉన్న కనెక్షన్ చాలా డీప్లో ఉంది. సో మిమ్మల్ని అయితే మీ పర్సన్ వదులుకోవాలనేది అనుకోవట్లేదు, మేనేజ్ చేయాలి, మీతో కూడా ఉండాలి అనేది అయితే కనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ కొంతమందికి రొమాంటిక్ పార్ట్నర్ కూడా ఉన్నారు. అండ్ కొంతమందిది ఒకవేళ ఫ్యామిలీ అయి ఉంటే కనుక ఫ్యామిలీ మీ మ్యారేజ్కి ఒప్పుకోకపోయి ఉండొచ్చు. సో మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి మీ పర్సన్ ఇవ్వలేకపోయి ఉండొచ్చు. మీ పర్సన్ ఒక డిసిషన్ తీసుకున్నారు. ఇక్కడ ఎక్కువగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుందండి. మేబీ చూసే వాళ్ళందరూ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి ఉంటారు. మేబీ చాలా వరకు థర్డ్ పార్టీయే కనిపిస్తుంది ఇక్కడ. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ కానీ మ్యారీడ్ కానీ. సో అన్మ్యారీడ్ వాళ్ళు చాలా లెస్ తక్కువ ఉన్నారు. సో అన్మ్యారీడ్ వాళ్ళ గురించి కూడా ఒకసారి చెప్పేస్తాను, ఎందుకంటే ఎక్కువగా third party situations, extra relations, married వాళ్ళు ఉన్నారు. ఓకేనా? అన్మ్యారీడ్ వాళ్ళు వచ్చే మాత్రం మీ పర్సన్ మీ విషయానికి కమిట్మెంట్ ఇచ్చే ఇచ్చే విషయంలో మాత్రం ఆలోచిస్తున్నారు, కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. మీరంటే ఇష్టం ఉంది కానీ కమిట్మెంట్ మాత్రం వాళ్ళు ఇవ్వలేరు, ఇవ్వలేకపోతున్నారు. మీతో ఫిజికల్ కనెక్షన్ కూడా ఉండి ఉండొచ్చు మీ పర్సన్కి కొంతమందికి, కానీ మీ పర్సన్కి మీ మీద ఫిజికల్ కనెక్షన్ ఉంది, ఇష్టం ఉంది, ఫిజికల్గా కూడా ఉంది మీ పర్సన్కి.
ప్యాషన్ ఉంది, అలాగే ఇష్టము ఉంది మీరంటే. కానీ మీ పర్సన్ మీ కమిట్మెంట్ మాత్రం ఇవ్వలేకపోతున్నారు. మీరు ఉంటే వాళ్ళ లైఫ్లో బాగుండు అనుకుంటున్నారు, కానీ మీ పర్సన్ మీ కమిట్మెంట్ అయితే మాత్రం ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ కమిట్మెంట్ ఇవ్వకపోవడానికి వాళ్ళ ఫ్యామిలీ చూయించే సంబంధాల వైపు అట్రాక్ట్ అట్రాక్ట్ అయ్యి ఉండొచ్చు, లేదా వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు, వాళ్ళ ఫ్యామిలీని ఎదిరించలేరు పోవచ్చు. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎదిరించలేక సో మీ హార్ట్ని బ్రేక్ చేసి మిమ్మల్ని వద్దనుకొని వెళ్ళిపోయి ఉండొచ్చు. ఓకేనా? సో ఇష్టం కనిపిస్తుంది కానీ డేరింగ్ అయితే లేదు, కన్ఫ్యూజన్లో ఉన్నారు, క్లారిటీ లేదు. సో మీకోసం నిలబడి స్టెప్ తీసుకోవట్లేదు. సో అటువైపు ప్రియారిటీ ఎక్కువ చూపిస్తున్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మ్యారీడ్ వాళ్ళైనా మీ పర్సన్ ఏంటంటే ప్రస్తుతానికి మేనేజ్ చేయాలి, అక్కడ ఇక్కడ మేనేజ్ చేసుకుంటూ తిరగాలని అయితే చూస్తున్నారండి. కానీ మీ మీద ఇష్టం ఉంది, మిమ్మల్ని వదులుకోవాలని లేదు. అంటే ఎవరి కోసము మిమ్మల్ని వదులుకోవాలని అయితే లేదు, మిమ్మల్ని వదులుకోవాలని వాళ్ళకి అనిపించట్లేదు. కానీ వదులుకోరు, కానీ మీతో ఉంటారు. ఎందుకంటే మీతో వదులుకోకపోవడానికి కొంతమందికి మ్యారీడ్ వాళ్ళైతే పిల్లలు ఉండి ఉండొచ్చు, బా బాధ్యతలు ఉండి ఉండొచ్చు. ఒకవేళ అలా లేకుండా ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా నార్మల్గా అయినా కానీ మీ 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 పర్సన్తో మీకు ఒక బాండింగ్ అనేది ఉంది. సో ఆ బాండింగ్ వల్ల ఈ పర్సన్ వదులుకోలేకపోతున్నారు. కానీ వాళ్ళకున్న అట్రాక్షన్స్ వల్ల, వాళ్ళకున్న అలవాట్ల వల్ల ఏంటంటే బాధపడింది మీరండి. ఓకేనా? సో టోటల్గా ఇక్కడ బాధపడింది మీరు. వాళ్ళ వాళ్ళ మీ పర్సన్ మీ అలవాటు మీ పర్సన్ అలవాట్లని వాళ్ళు మార్చుకోలేకపోతున్నారు. సో వాళ్ళకున్న అలవాట్లని వాళ్ళు మార్చుకోలేకపోతున్నారు. అండ్ మీరు కావాలి అంటున్నారు, మీ ప్రేమ కావాలి అంటున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. కానీ మీకోసం ఏంటంటే వాళ్ళ అలవాట్లు అనేది మార్చుకోలేకపోతున్నారు. ఓకేనా? ఎందుకంటే వాళ్ళ అలవాట్లు అనేది వాళ్ళు చేంజ్ చేసుకోలేకపోతున్నారు. అది వాళ్ళ బలహీనత, వాళ్ళు చేంజ్ చేసుకోలేకపోతున్నారు. కానీ మీ పర్సన్కి మీరు కూడా కావాలనిపిస్తుంది, అందుకే మేనేజ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఓకేనా? ఇప్పట్లో ఏంటంటే అందరూ థర్డ్ పార్టీ రిమూవ్ అని అడుగుతారు కదా, ఈ వీడియోలో మాత్రం అంతగా రిమూవ్ అనిపించట్లేదు. మీ పర్సన్ ఏంటంటే మ్యాక్సిమం ఏంటంటే మేనేజ్ చేసుకుంటూ తిరుగుదామనే ఆ ఇదిలో ఉన్నారు. ఓకేనా? మేనేజ్ చేద్దాం అన్నట్టుగా ఉన్నారనమాట. ఇది అందరికీ వర్తించదు, కొంతమందికి వర్తిస్తుందండి. అందరూ సీరియస్గా తీసుకోవద్దు. అంటే కొంతమందికి అది మీ పర్సన్స్లో మీ పర్సన్స్లో ఆలో మీ పర్సన్స్ మీ ఏం ఆలోచిస్తుంటారని మీకు అర్థమవుతుంది కాబట్టి వాళ్ళు తీసుకోండి. యాక్చువల్గా మా పర్సన్ కూడా ఇదే చేస్తున్నారు అన్నట్టయితే అది మీకే వర్తిస్తుంది. ఓకేనా? ఇక్కడ ఏంటంటే కొంత మేనేజ్మెంట్ అయితే కనిపిస్తుంది, మేనేజ్ చేసుకోవాలి. అక్కడ వైఫ్ మీది ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే అక్కడ వైఫ్ని హస్బెండ్ని వదిలిపెట్టే ఛాన్స్ లేదు కదా. ఓకే, అలా అయితే ఛాన్స్ ఉండదు. మీరు కావాలి, వాళ్ళు కావాలి. ఒకవేళ మీరే వైఫ్ అండ్ హస్బెండ్ అయితే వేరే వాళ్ళకి చాలా బాగా అట్రాక్ట్ అయిపోయి వెళ్ళిపోయి అక్కడ వదులుకోలేక ఇక్కడ వదులుకోలేక ఇబ్బంది పడుతున్నారు. ఓకేనా? సో మిమ్మల్ని వదులుకోవాలని అయితే లేదు, మీ పర్సన్కి మీతో ఉండాలని అయితే ఉంది. కాకపోతే వాళ్ళకున్న ఆ బ్యాడ్ అంటే అలవాట్ల వల్ల వాళ్ళు ఏంటంటే తొందరగా చేంజ్ అయితే అవ్వలేకపోతున్నారు. కానీ మీ ప్రేమ కావాలనిపిస్తుంది వాళ్ళకి, మిస్ అవుతున్నారు మిమ్మల్ని, డెఫినెట్లీ మిస్ అవుతున్నారు. సో కొంతమంది మీ పర్సన్ థర్డ్ పార్టీ విషయంలో మనీ వల్ల కూడా వెళ్ళి ఉండొచ్చు.
సో కానీ రియలైజ్ అవుతున్నారు వాళ్ళు. వాళ్ళ కోసం మిమ్మల్ని వదిలేస్తే కనుక డెఫినెట్లీ మళ్ళీ మీ దగ్గరికి రావాలని అయితే డిసైడ్ అయ్యారండి. డెఫినెట్లీ వస్తారు. ఎందుకంటే మీ పర్సన్కి మీరు కూడా మనీ పరంగా హెల్ప్ చేసి ఉంటారు. అండ్ మనీ కానీ టోటల్గా ప్రేమలో కానీ మీ మీద వాళ్ళకి చాలా అంటే చాలా మంచి ఒపీనియన్ అనేది ఉంది. సో అందుకే మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు వాళ్ళు. సో మిమ్మల్ని వదలని అయితే అనుకోవట్లేదు. వాళ్ళ మిస్టేక్ని వాళ్ళు తెలుసుకొని డెఫినెట్లీ వచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో మీతో కూడా వాళ్ళు ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఎంతవరకు రాణిస్తారని అనేది మీ ఒపీనియన్. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి? మీరేంటంటే ఈ పర్సన్ వల్ల చాలా బాధలు పడ్డారు. ఎన్నోసార్లు ఈ పర్సన్ హెచ్చరించారు ఇలా చేయొద్దు అని, బట్ ఈ పర్సన్ అదే చేస్తూ ఉండి ఉండొచ్చు మ్యాక్సిమం. కానీ ఇక్కడ కొంతమంది డైవర్స్ వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు, విడోస్, హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు, హస్బెండ్ అయితే వైఫ్కి దూరంగా ఉన్న వాళ్ళు, ఇలా కూడా కనిపిస్తుంది. సో ఈ సిచ్యువేషన్లో మీకు మూవ్ ఆన్ అయిపోవాలా ఉండాలా అనిపిస్తుంది. ఎందుకంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. మీ పర్సన్ ఏంటంటే నెలలకు ఒకసారో, వారాలకు ఒకసారో, కొన్ని రోజులకు ఒకసారో, లేదా సంవత్సరానికి టూ త్రీ టైమ్స్ అలా వచ్చే పర్సన్ అనమాట మీ దగ్గరికి. కంటిన్యూగా ఉండే పర్సన్ కాదు, వెళ్తూ పోతూ ఉంటారు. కొంతమంది అయితే అలా కనిపిస్తుంది. సో ఈ రిలేషన్లో మీరు చాలా బాధను అనుభవించారు. మీ పర్సన్ ప్రేమను మీరు కావాలనుకుంటున్నారు, కానీ ఈ పర్సన్ సరిగ్గా ఇవ్వలేకపోతున్నారు మీకు ప్రేమను అనేది. అంటే ఇస్తూ పోతూ ఇస్తూ పోతూ అనేది ఉంటారనమాట. సో సైలెంట్గా అయితే ఉన్నారు ప్రస్తుతానికి ఈ పర్సన్. సో మీరు సైలెంట్గా ఉన్నారు, మీ పర్సన్ విషయంలో ఎలాంటి యాక్షన్ లేదు. అంటే మ్యాక్సిమం మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండాలి, అందుకే మీరు స్టక్లో ఉన్నారు. ప్రస్తుతానికి మీరు యాక్షన్ తీసుకోవాలనుకోవట్లేదు, మీ పర్సన్ తీసుకుంటారేమో అనేది చూస్తున్నారు. సో మీకైతే రిలేషన్ని వదులుకోవాలని అయితే లేదండి, డెఫినెట్లీ మీ పర్సన్ మీకు కావాలి. సో అలాగే మీ పర్సన్ కూడా మీరు కావాలి. సో ఇక్కడ ఇద్దరు కావాలనుకుంటున్నారు కాబట్టి డెఫినెట్లీ నో బిగినింగ్ అనేది కనిపిస్తుంది, రీయూనియన్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇద్దరు కావాలనుకుంటున్నారు, అక్కడ మీ పర్సన్ మిమ్మల్ని వదలాలనుకోవట్లేదు, ఎవరున్నా సరే ఎవరి కోసం మిమ్మల్ని వదులుకోవాలనుకోవట్లేదు. ఎందుకంటే మీలో ఉన్న ప్రేమ, ఎఫెక్షను, ప్యాషను సో మీ పర్సన్కి నచ్చింది కాబట్టి వదులుకోవాలనుకోవట్లేదు. అండ్ మీరు కూడా ఏంటంటే మీ పర్సన్ విషయంలో స్టక్ అయిపోయారు, మూవ్ ఆన్ అయిపోదామని ఆలోచిస్తున్నారు. కానీ ఎందుకంటే ఈ పర్సన్ మీద ఉన్న ప్రేమ వల్ల ఏంటంటే మీరు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. ఓకేనా? సో టోటల్ కార్డ్స్ ప్రకారం ఇద్దరు మూవ్ ఆన్ అవ్వపో అవ్వట్లేదండి. సో మీరిద్దరు కూడా మీ పర్సన్ మీరిద్దరు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు, ఒకరి నుంచి ఒకరు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. సో ఎందుకంటే ఇప్పుడు మీ మీ మధ్య ఈ దూరం ఉన్నా కూడా అది టెంపరీ మాత్రమే, మళ్ళీ రీయూనియన్ అయితే కనిపిస్తుంది నాకు. సో ఒకసారి కన్ఫర్మ్ చేస్తాను. ఓకే, చూద్దాం రీయూనియన్ ఉందా లేదా అని. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా?
ఇప్పటికీ మీ పర్సన్ రిజెక్ట్ చేస్తూ ఉండి ఉండొచ్చండి. సో కొంచెం స్లోగా ఉన్నా కూడా రీయూనియన్ అయితే అవుతుందండి. కొంతమందికి ఫాస్ట్గా అవుతుంది, కొంతమందికి స్లోగా అవుతుంది. ఓకేనా? మేలో జూన్లో డెఫినెట్లీ చాలా మందికి రీయూనియన్ అవుతుంది. ఓకేనా? ఈ మే ఎండింగ్ లోపు, జూన్ ఎండింగ్ లోపు చాలా మందికి మీ పర్సన్ నుంచి కాంటాక్ట్ వస్తుంది. సో మీరు కాల్ చేసినా బాగా మాట్లాడడం, లేదా వాళ్ళే కాల్ చేయడము, మెసేజ్ ఆర్ కాల్ రావడము, అండ్ ఒక మూమెంట్ అనేది జరుగుతుంది మీకు మీ పర్సన్కి మధ్య రీయూనియన్ అనేది కనిపిస్తుంది. ఓకేనా? కాకపోతే స్లోగా ఉంది, ఎందుకంటే ప్రస్తుతానికి మీ పర్సన్ ఏంటంటే ఆ సేఫ్గా ఉండాలి, ఎలాంటి గొడవలు లేకుండా దూరంగా ఉండాలని అవాయిడ్ చేయడం స్టార్ట్ చేస్తే అవాయిడ్ అవాయిడింగ్లో ఉన్నారు. ప్రస్తుతానికి వాళ్ళు మీరు ఇచ్చే ఆఫర్ తీసుకోవడానికి రెడీగా లేకపోయి ఉండొచ్చు, అంటే మీరు కూడా వాళ్ళతో ఉండి ఉండకపోవచ్చు కొంతమంది అయితే. సో ఇలాంటి గొడవలు, ఇలాంటి ఒక మనస్పర్ధల వల్ల కొంచెం దూరంగా ఉండి ఉండొచ్చు. కానీ రాబోయే రోజుల్లో రీయూనియన్ అయితే కనిపిస్తుంది. ఓకేనా? మేలో జూన్లో డెఫినెట్లీ రీయూనియన్ ఉంటుంది. సో బాగా స్లో ఎనర్జీ అయితేనే అంతకంటే లేట్ అవుతుంది, కానీ మ్యాక్సిమం జూన్ మే జూన్లో అవుతుంది. ఓకేనా? సో ఎవరికైనా సరే మన వీడియో చూసిన తర్వాత మేలో రీయూనియన్ అయితే కనుక ఓకే మెసేజ్ కామెంట్ బాక్స్లో పెట్టండి. సో ఖచ్చితంగా May ending June June ending లోపు రీయూనియన్ అనేది అవుతుంది. కామెంట్ బాక్స్లో త్రిబుల్ టూ అని పెట్టండి. మీకు కూడా triple two, triple five, triple eight అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఓకేనా? సో కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టి క్లైమ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీకు వస్తుంది. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.